హాయ్ ఎవరివన్, ఈరోజు మనం స్వీట్స్ తినడం గురించి చెప్పుకుందాము. స్వీట్స్లో ఎక్కువ మంది ఇప్పుడు పంచదార ఉండేవి తింటున్నారు, బెల్లం ఉండేవి తింటలేదు. పూర్వం ఎక్కువ బెల్లంతో చేసిన స్వీట్స్ ఎక్కువగా తింటూ ఉండేవారు, వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుండేవి. అలాగే తాటి బెల్లం అని, అలాగే బెల్లం స్వీట్స్ ఎక్కువ తినేవారు. కానీ ఈ రోజుల్లో ఎక్కువ మంది పంచదారతో చేసిన స్వీట్స్ తినడము, అవి ఎవరికైనా ఇచ్చిన అవే పెడుతున్నారు, అవే తింటున్నారు. బెల్లం అయితే తినడం పూర్తిగా మానేశారు. అలా మానడం వల్ల మనకు కొన్ని నష్టాలు ఉన్నాయి. బెల్లం తినడం వల్ల మనకు కొన్ని లాభాలు ఉంటాయి. అవి ఏంటో మనం ఈరోజు చెప్పుకుందాము. షుగర్ ఉన్న వాళ్ళు కూడా బెల్లం అయితే తినచ్చు. మన పెద్దవాళ్ళు స్వీట్స్ అంటే అన్నీ బెల్లంతోనే చేసే పదార్థాలే ఉండేవి పూర్వం. అలాగే ఏంటి మినపసున్ని చేసుకునేవారు, అందులో కూడా బెల్లంతోనే చేసేవారు. ఇప్పుడు మనం పంచదారతో చేసుకుంటున్నాం, అప్పుడు బెల్లంతో చేసేవారు. అలాగే మినపసున్లని, అలాగే ఇంకా ఇలాంటి స్వీట్స్ అన్నీ కూడాను, మిఠాయి కూడా బెల్లంతో చేసేవారు. అలాగే ఇవన్నీ స్వీట్స్ మొత్తం అన్నీ కూడా ఎక్కువ బెల్లాన్ని యూజ్ చేసేవారు. కానీ ఇప్పుడు చాలామంది మనలో బెల్లం తినడం మానేశారు. బెల్లం స్థానంలో చక్కెర అంటే పంచదార చేరింది. నిజానికి చక్కెర అత్యంత ప్రమాదకరమైన పదార్థం. మరి అసలు చక్కెరకు బదులు బెల్లం మాత్రమే ఎందుకు తినాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శరీరంలో గ్యాస్ సమస్యలు ఉంటే బెల్లం దాన్ని పూర్తిగా నివారించగలదు. బెల్లం తినడం వల్ల గ్యాస్ సమస్యలు రావట. షుగర్ అయితే తినకూడదు. అలాగే రక్తాన్ని శుద్ధి చేసి మెటబాలిజం పెంచడానికి కూడా బెల్లం బాగా పనిచేస్తుందట. స్కిన్లో టాక్సిన్ దూరం చేసే శక్తి ఒక బెల్లానికి మాత్రమే ఉంది. దీనివల్ల స్కిన్ గ్లో తప్పకుండా వస్తుంది బెల్లం వాడడం వల్ల. ఇంకా శరీరానికి కావలసిన వేడిని కలిగించేది కూడా బెల్లం. జలుబు సమయాల్లో కూడా ఔషధంగా పనిచేస్తుందట బెల్లము. ఇంకా ఈ బెల్లాన్ని తీసుకోవడం వల్ల ఆస్తమా నుంచి ఉపశమనం కూడా పొందొచ్చు, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందట. కీళ్ళ నొప్పుల్ని తగ్గించడంలో కూడా బెల్లం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది అంటున్నారు. పూర్వం తాటి బెల్లం అని ఉండేది, ఇప్పుడు కూడా దొరుకుతుంది తాటి బెల్లం. ఆ తాటి బెల్లం కూడా డెలివరీ సమయంలోనూ బాలింతరాలు కూడా పెడతారు. అలాగే ప్రతి వాళ్ళు కూడా తాటి బెల్లం కొంచెం ఒక చిన్న పరిమాణంలో తీసుకుంటే రోజును చాలా హెల్త్కి మంచిదని చెప్తున్నారు. కానీ ఎవరు చేయట్లేదు ఆ పని, కొంతమంది అయితే చేస్తున్నారు. కానీ అది తినడం వల్ల స్వీట్స్లో కూడా మనం పంచదార స్వీట్స్ కంటే కూడా బెల్లంతో చేసే స్వీట్స్ తినడం వల్ల కూడా మనకి అధిక లాభాలు చేకూరుతాయి. ఇప్పుడు ఎక్కువ మంది పంచదార స్వీట్స్ చేసుకోవడం మానేసి బెల్లం స్వీట్స్ తినడం ట్రై చేయండి. అలా చేయడం వల్ల మనకి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. బెల్లం మీకు వేడి చేస్తుంది అంటారు కాబట్టి ఆస్మా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ బెల్లం చేసినవి తీసుకోవచ్చు. అలాగే పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది. ఇప్పుడు స్వీట్స్ మిఠాయి ఉంటాయి కదా, అవి బెల్లంతో చేసుకుంటే, అంటే షుగర్తో కూడా చేస్తారు, కానీ బెల్లంతో చేసినవి బాగుంటాయి.
ఇంకా అరిసెలని, అరిసెలు కూడా అంతే. ఆడపిల్లలకి కూడా అరిసె తింటే చాలా మంచిది, అది చాలా బలం అంటారు. అంచేత చిన్నపిల్లలకు కూడాను ఆ స్వీట్స్, అరిసెలు, పోకుండలు ఇలాంటివి, అలాగే మినపసున్ని ఇవన్నీ కూడా బెల్లంతో చేసి పెట్టండి. పంచదార ఎక్కువగా వాడకుండా దాని బదులు దాని ప్లేస్ మనం బెల్లం వాడడం వల్ల ఎక్కువ అధిక ప్రయోజనాలు ఉంటాయి. అలాగే సేమ్ టైము బెల్లం ముక్క తినడం వల్ల, అలాగే తాటి బెల్లం కూడా కుదిరితే తెప్పించుకోండి. అది కూడా తినడం వల్ల రోజు చిన్న ముక్క డైలీ తినడం అలవాటు చేసుకుంటే మనకి చాలా రోగాలకి చెక్ పెట్టచ్చు. చాలా మనకి శక్తిని ఇస్తుంది. అలాగే కండరాలు బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అంచేత పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా ఈ బెల్లం ముక్క రోజు కొంచెం తినడం అలవాటు చేసుకుంటే స్వీట్స్ బదులు చాలా మంచిది.